నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. మహాన్యూస్ పైన దాడికి సంబంధించి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఏదైతే మాట్లాడిన మాటలపై దుమారం చెలరేగుతుంది. చాలామంది కౌంటర్లు ఇస్తున్నారు జగదీష్ రెడ్డికి. అసలు భయపెట్టిస్తున్నావా, మీడియా పైన దాడిని సమర్థించి ఇంకా ఇతర మీడియా ఛానళ్లపై దాడి చేస్తామని ఎవరిని బెదిరిస్తున్నామని చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో కేఎస్ ప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మహాన్యూస్ పైన దాడి ఒకటి, రెండు దానిపైన జగదీష్ రెడ్డి రియాక్షన్ ఏం చెప్తారు మీరు?
జగదీష్ రెడ్డి తను ఒక ఎమ్మెల్యేగా ఆయన రెస్పాండ్ అయ్యాడు, రెస్పాండ్ అయ్యాడు. మీరు నన్ను విశ్లేషకుడిగా పిలిచి నన్ను రెస్పాండ్ అవ్వమంటే రెస్పాండ్ అవుతా. అందుకని జగదీష్ రెడ్డి గారు మాడింది రైటర్ రాంగా అని ఎంచడానికి నా స్థాయి కాదు.
ఓకే, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రుల గురించి మాట్లాడతారు, ఒక మాజీ మంత్రి కోసం మాట్లాడ మాట్లాడరా ఆయన రెస్పాండ్ పైన?
ఎందుకంటే ఎవరు మాజీ మంత్రి తన భావ ప్రకటన స్వేచ్ఛకి తనకిచ్చిన హక్కు రాజ్యాంగాన్ని వాడుకున్నాడు. ఒకటి నేను చెప్పగలను, మీడియా హౌసెస్ మీద దాడి ఖండిస్తాం, కోట శ్రీనివాసరావు మేము ఖండిస్తాం. కానీ మీడియా హౌసెస్కి ఒక డెకరం ఉంటుంది.
ఓకే
ఇప్పుడు సోషల్ మీడియా చిన్న యూట్యూబ్ ఛానల్ వాడు వాడు వ్యూస్ కోసం ఆడు తావులేదు వస్తూ వాడు ఇష్టం వచ్చిన హెడ్డింగ్లు పెట్టుకుంటాడు. మీకేం పోయి కాలం, మీకేం పోత్రం, ఏం హెడ్డింగ్లు?
ఓకే
ఒక హీరోయిన్ విషయం ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే
సమంత అని ఒక హీరోయిన్కి తెలంగాణ ప్రభుత్వం గతంలో చేనేత పరిశ్రమకి సంబంధించిన వస్త్రాలు ఒక వారంలో ఒక రోజు ధరిస్తూ ఓ బ్రాండ్ అంబాసిడర్గా ఎస్టాబ్లిష్ చేశాం.
అవును.
ఇప్పుడు ఇండైరెక్ట్గా నువ్వు బ్లర్ చేసినా నీ మొహానికి నీ తెలివితేటలకి ఆ అమ్మాయి అన్నట్టుగా ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఆ అమ్మాయిని బెదిరించారు ఇదంటే ఆ అమ్మాయి నీకు వచ్చి ఏమైనా కంప్లైంట్ ఇచ్చిందా? నువ్వు పెద్ద తీసుమార్కానవా వచ్చి కంప్లైంట్ ఇస్తే నువ్వేమైనా న్యాయం చేర్చడానికి నువ్వేమైనా ధర్మ పరిరక్షకుడు? రెండోది, మీడియా ట్రయల్ విషయంలో మీరు చేస్తున్న పనికిమాలిన పనులు. రెండు విషయాలు నేను చెప్తాను. పనికిమాలిన పనులు ఎందుకు చెప్తున్నానంటే, ఏసీబీ ఇవాళ ఒక సిట్టు టెలిఫోన్ ట్యాపింగ్ల మీద బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి చేస్తున్నాయి కదా.
అవును.
వాళ్ళు ఏమైనా నేను ఇంటికి వచ్చేమన్నా చెవిలో రాస్తే చెప్పారా, అదేనట అదేనట ఇదే అట అని? నువ్వు అలా గంగతో రాంబాబు సినిమాలలో బ్రహ్మానందం గల్లా కథలు రాసుకుని ఆ కథల ప్రకారం మమ్మల్ని ప్రాణాలు తినేద్దాం అనే కార్యక్రమానికి డైలీ సీరియల్కి తెరలేపితే మేమెవరు దానికి రెస్పాండ్ అవ్వడానికి? సేఫ్ ఇన్స్టెంట్ జర్నలిజం విలువలు పరిరక్షించే నేపథ్యం మాట్లాడతాం. ఇంతకన్నా ముందు డెక్కన్ క్రానికల్ పేపర్ని ఎరగొట్టినప్పుడు, ఇంతకన్నా ముందు సాక్షి ఛానల్ని ఆంధ్రప్రదేశ్లో తగలబెట్టేసినప్పుడు, అప్పుడు మీరు మాట్లాడిన మాట ఏంటి, ఫర్నిచర్ తగిలిపోయింది, ఏదో ప్రైవేట్ కార్ ఖాళీ ఇరిగిపోయిందట. ప్రైవేట్ కార్ ఏంటి, అది ఆడి కార్ నీదే చెప్పు, రిజిస్ట్రేషన్ నీ పేరు మీద ఉందా? ప్రైవేట్ కార్లు ఎరగొట్టరు. మరి అలాగే వార్త చదవకుండా అయ్యో లక్ష్మణ అని ఏడిపెందుకు?
ఆ హెడ్డింగ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి భార్య మీద రాసేస్తూ, సినిమా హీరోయిన్లతో కలిపి ఒక మాజీ మంత్రిని తగిలించేస్తూ, ఓ బి నీకు ఇక్కడ ఎలా ఉందంటే ఓ సెట్ ఆఫ్ తపేలా ఛానల్కి BRS పార్టీ నచ్చదు, అక్కడ వైఎస్ఆర్సీపీ నచ్చదు.
Okay, set of తపేలా ఛానల్స్ అంటే ఏవి సార్?
అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలందరికీ తెలుసు.
ఓకే, స్లాటర్ హౌస్లు అంటే? స్లాటర్ హౌస్లు అంటే ఏంది మీనింగ్ ఏంది?
ఏంటి స్లాటర్ హౌస్?
ఛానళ్ళు స్లాటర్ హౌస్లు ఛానళ్ళు కాదని చెప్పి జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారు.
అది నాకు తెలియదు. ఆయన ఆయన మీరు అడగండి సార్, ఆయన అడగాల్సిన ప్రశ్నలు నన్ను అడిగితే ఒక సెట్ ఆఫ్ మీడియా, కొన్ని రాజకీయ పార్టీలు ప్రూవెన్ ట్రాక్స్ అవి.
ఓకే, ఓకే,
ఓ పది సంవత్సరాలు పరిపాలించిన BRS పార్టీ, ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నచ్చవట. నచ్చకుండా వాళ్ళు ఏం చేసినా తప్పని రాసేస్తూ ఉంటారు.
ఓకే,
వీళ్ళ ప్రాస్పెక్టివ్లో దాన్ని ప్రజలకి కన్విన్స్ చేసే కార్యక్రమం చేసుకోండి, ఎవరు కాదంటలే కదా. కానీ వ్యక్తిగతంగా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని అవతల వ్యక్తుల మనోభావాలు కూడా అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు రాసేస్తే ఖచ్చితంగా ఎవడెవడికో గాయాలు అవుతాయి మనోభావాలు.
BRS party
రెండు విషయాలు, దాడి చేసిన వాళ్ళు మీరు మూడు నాలుగు నెలలు బట్టి జీతాలు ఇవ్వకుండా మీ స్టాఫ్ మిమ్మల్ని ఎరగొట్టవచ్చు కదా.
వాళ్ళు BRS కండువాలు వేసుకున్నారు, దాడి చేసింది కూడా BRS నాయకులు.
ఏమో కండువాలు ఎట్టినాయి కదా, పేటెంట్ రైట్స్ నేను వేసుకోకూడదు
లేలే గేరు శ్రీనివాస్ యాదవ్ అని చెప్పి ఆయన మన హుజూరాబాద్లో పోటీ చేసిండు, ఆయన ఓడిపోయింది.
సార్. నేను మాట చెప్తా సార్, గెల్లు శ్రీనివాస్ యాదవ్కి ఎంప్లాయీస్ అందరూ వెళ్ళి మొరపెట్టుకోవచ్చు, దాన్ని మనం కలిసి చేద్దామని.
సో మీరు ఒక కొత్త వర్షన్ తీసుకొస్తారు దీంట్లో, ఇట్లా అని తిప్పి తీసుకొస్తారు.
ఏది ఎవడు నచ్చిన నడిచి నడుస్తున్నాడు, ఏదైనా చేసుకోవచ్చు సార్. ఏ కమ్యూనిస్ట్ పార్టీలు సంఘీభావాలు ప్రకటిస్తూ కార్మిక సంఘాల పార్టీలు రాజకీయాలు నిలబడి గెలిచిన వాళ్ళే కదా వాళ్ళందరూ. పోటీలు ఏది భావ ప్రకటన స్వేచ్ఛకి అన్యాయం కలిగిందా
ఓకే, సో ఆ విధంగా ఉంటే మీరు అన్నట్టు తప్పేలా ఛానల్స్ కొన్ని ఉంటే BRS పార్టీ కార్యాలయంలో కూడా ఒక ఛానల్ ఉంది సార్.
ఉంటే
అలాంటి ఛానల్ ఏమనాలి?
ఈ అలా వ్యక్తిత్వ వ్యక్తిగతంగా వ్యక్తిత్వాలను హననం చేస్తే ఎవరికైనా ఒకటే.
చంద్రబాబు నాయుడు ఆయన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇప్పటికీ తెలంగాణకి చంద్రబాబు నాయుడు బూచిగా చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు తెలంగాణ తెలంగాణకు రాక్షసుడిగా, తెలంగాణకి ఇంకా అన్యాయం చేస్తున్న అనే విధంగా చూపిస్తున్నారు.
అవును, మరి బనకచర్ల ప్రాజెక్ట్ మొదలెడితే ఊరుకుంటారా? ఇప్పుడు ఏ నీళ్లు నిధులు నియామకాల మీద
ఈ ప్రాజెక్ట్ కంటే ముందు నుంచి కూడా ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఇంకా తెలంగాణకి చంద్రబాబు నాయుడు ఒక రాక్షసుడు అని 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 కొన్ని ఛానల్స్ చూపిస్తున్నాయి.
ఇప్పుడు మీరు టాపిక్
ఆ ఛానల్స్ పైన ఏమంటారు మీరు మళ్ళీ?
నేను చెప్తుంది అదే, ఒక్కొక్క సెట్ ఆఫ్ మీడియా ఒక్కొక్కరు ఒక్కొక్క బాణీ ఎత్తుకుంటారు.
ఓకే,
మీరు టోటల్గా జర్నలిస్టుని జర్నలిస్ట్ పెట్టిన గురించి మాట్లాడినప్పుడు ఒక సాక్షి ఛానల్ మీద దాడి జరిగినప్పుడు ఖండన, ఓ డెక్కన్ ఛానల్ జరిగినప్పుడు పత్రికా స్వేచ్ఛకు భంగం కలుగుతుంది, వీళ్ళందరూ ఎగేసుకుని పొగేసుకుని మాడితే మనం అన్నీ చెప్పచ్చు.
ఖండన. ఓకే
వాళ్ళకైతే మంచి పని జరిగింది, వీళ్ళకైతే మంచి పని జరిగిందని మనం అనకూడదంటే ఎలాగ? మీరు గమనిస్తున్నారా?
ఓకే,
అప్పుడు మంచి పని జరిగింది, సోఫాలే ఖాళీ అయ్యట, అది వాళ్ళే కాల్చుకున్నారట.
మీరు మీరు అన్నట్టు సాక్షి అయితే వన్ సైడ్ పేపర్ కదా సార్. ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి అంటే పార్టీ ఛానల్ కదా.
ఓహో, అదే మీరు వేసేయండి. ఇప్పుడు అలా కాదండి, నేను మీ ఛానల్కి వస్తా, అలా కాదు.
ఇప్పుడు ఒక పార్టీ అధినేత ఛానల్ కదా సార్ అది, వాస్తవానికి అవునా కదా?
ఓహో, అలా అంటే పార్టీ అధినేత
పార్టీ అధినేత ఛానల్ అవునా కదా?
అయిపోయిందా?
ప్రశ్నించారు కదా ఆ ఛానల్లో ఇరవై నిమిషాలు ప్రశ్నిస్తే బిట్ కోసం ఆన్సర్ చేయడానికి నేను ఎప్పుడు రాను, ఖచ్చితంగా సమాధానం చెప్తా.
చెప్పండి సార్.
నాకు పత్రిక పెట్టుకునే హక్కు ఉందా లేదా?
ఉంది.
పెట్టుకున్నప్పుడు దానికి నేను పార్టీ అధ్యక్షుడిని అవ్వచ్చు, లేదా నాకు పార్టీ ఒకసారి అధికారంలో రావచ్చు. నేను ఒక వార్తని వార్తగా కాకుండా ఒక కాంట్రడిక్షన్ చేశాను అనుకో, అప్పుడు నువ్వు క్వశ్చన్ నుంచి నేను సమాధానం చెప్తా. వార్త కాదు, కంపారిజన్స్ మాట్లాడదాం. బడ్జెట్ సమావేశాల్లో ఆరు లక్షల నలభై ఏడు వేల కోట్లు ఎగ్జాంపుల్ చెప్తున్నా. అప్పు అంటే ఈ తపేలా ఛానల్లో ఈ పొగడి పేపర్లలో పది లక్షలు రాశారు కాబట్టి నేను అదే రాయాలంటే ఏదైనా చూచి కాపీయే? చిన్నప్పుడు టీచర్ అమ్మ ఇచ్చిన రెండు ఇంటూ రెండు పది సార్లు రాసిరా అక్కనంటే చూచి కాపీ రాయడానికి పత్రికలు పెట్టుకుంటారు అందరూ. ఎవడి జర్నలిజం వార్త వాడు వచ్చినప్పుడు ప్రజలు గ్రహిస్తారు ఇది నిజమా అబద్ధమా అని.
గ్రహిస్తారు సార్, వాస్తవమే, ప్రజలు గ్రహిస్తారు.
అంతేగాని గ్రహించకుండా ఎవరు అనుకుంటారు?
ఎవరిదే పేపర్ అని కూడా గ్రహిస్తారు.
ఎవరిది ఏ పేపర్ అంతా కూడా ప్రజలు గ్రహిస్తారు. మీరు చెప్పినట్టు అది కరపత్రమో కాదో కూడా చెప్తారు. అసలు ఈ పేపర్ పెట్టమని ఈడెందుకు ఎంత రెచ్చిపోతున్నాను కూడా గ్రహిస్తారు.
రైట్. అయితే జ జ
ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టకపోయినా, చంద్రబాబు నాయుడు గారు పేపర్ పెట్టకపోయినా సరే వీళ్ళు ఎందుకు ఎంత ఎగేసుకుని పొగేసుకుని ఎంత నలిగిపోతున్నారని కూడా గ్రహిస్తారు.
జగదీష్ రెడ్డి విషయానికి వస్తే ఆయన వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటారు? ఆయన ఇంకా దాడులు చేస్తాం, ఇంకా రెండు ఛానల్స్ ఉన్నాయి, చంద్రబాబు రేవంత్ రెడ్డి ముసుగులో దాచుకున్నా వాళ్ళ వెనకాల దాచుకున్నా బయటికి లాగి తంతం
ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే కొన్ని ఛానళ్ళ విషయంలో ఆయన మాట్లాడిన మాట ఏది అడ్డమైన రాతలు అడ్డమైన వార్తలు రాస్తే పండబెట్టి నారతీస్తానని చెప్పాడు ఆయన.
అవును.
అన్నాడా లేదా? మరి ఆయన ఆయనకు ఒక్కరికే హక్కు ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఆయన ఈయనలాగే ఎన్నుకోబడిన ఎమ్మెల్యే, అలాగే సెటప్ పీపుల్ ఎన్నుకుంటే ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా. అలా రేవంత్ రెడ్డి గారికి సువర్ణ అవకాశం వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మాట్లాడినప్పుడు చెల్లుబాటు అవుద్ది, ఈయన మాట్లాడినప్పుడు చెల్లుబాటు అవ్వలేదంటే ఎలాగా
అప్పుడు కూడా ఇలాంటి డిబేట్లు చేసినాం కదా సార్.
చేస్తే అప్పుడు అప్పుడు ఇలాగే ఖండించాం మేము, కోట శ్రీనివాసరావు ఖండిస్తాం. ఆ మాట అనడం అలా కాదు, వీళ్ళు చాలా మంచివాళ్ళు, అచ్చాని పచ్చపోసలీళ్ళు, బ్రహ్మాండమైన రాతలు రాస్తుంటే మాకే నోరు తిరక్క అలా మాట్లాడుతున్నాం అని చెప్పాలా?
ఓకే. ఓకే.
మరి అంత ధైర్య సాహసాలు ఉన్నాడు టట టట అన్నీ అవి ఎందుకు డిలీట్ చేసేసాడు? మరి అంత జర్నలిజం విలువలు విశ్వసనీయత ఉన్నప్పుడు ఆ భారతం మీద ఎట్టిన హెడ్డింగ్లు, కేటీఆర్ మీద ఎట్టిన హెడ్డింగ్లు ఇవన్నీ టక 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 డిలీట్ ఎందుకు అయిపోయాయి? మరి అంత నిజమైన వార్త అయితే కట్టుబడిపోయి ఉండాలి కదా.
జనాలు గమనిస్తారు కదా సార్, ఎందుకు జరిగింది ఎందుకు జరిగింది దాడి అని.
మరి గమనిస్తే ఆహా ఓహో ఇందుకు జరిగిందని గారి అయినా, అందుకే అలా సినిమాలు చూడమంటారు, ఇలా కొడితే అలా వస్తాయి గూగుల్ నుంచి అని. చేత
ఫైనల్గా ఏం చెప్తారు సార్ మహా న్యూస్ పైన దాడికి సంబంధించి ఏం చెప్తారు?
ఏదైనా జర్నలిజం విలువల్ని పరిరక్షిస్తూ కుమ్ముకేయడం మాత్రం పక్కన పెట్టి కాసేపు వార్తని వార్తగా విశ్లేషిస్తే ఎవరికి అప్రహెన్షన్స్ ఉండవు. అప్పుడు ఖచ్చితంగా మాలాంటి స్వచ్ఛంగా బయటకు వచ్చి తప్పు జరిగిందనే చెప్తాం. తప్పుని కప్పిపుచ్చుకోవడానికి తప్పు జరిగినట్టుగా పోర్ట్రేట్ చేస్తే మాత్రం నాతో కాదు. తప్పు నిన్ను ఎవడు చేయమన్నాడు ఫస్ట్? నేను నిన్ను భావావేశానికి గురి చేసే హక్కు నాకుందా?
ఉందా? లేనప్పుడు ఎందుకు నువ్వు ప్రవర్తిస్తున్నావు? మహానుభావుడు ఇచ్చిన రాజ్యాంగం హక్కుల్లో నీకే హక్కులున్నాయి, వాళ్ళకే అదే హక్కు ఉన్నాయి.
ఓకే.
నీకు మహా అయితే మీడియా హౌస్ ఉంది, అంతకుమించి
దీంట్లో దీంట్లో దీంట్లోనే కాదు, జగదీష్ రెడ్డి మాట్లాడిన రీసెంట్ రెండు మూడు ప్రెస్ మీట్లో కూడా టార్గెట్ చంద్రబాబుగా మాట్లాడినాడు. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడు. ఎందుకు సార్, ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటారు?
ఒక సైడ్ వన్ సైడ్ భజనే జరుగుతుంది. దానికి ఖచ్చితంగా ఆ భజనకు కూడా రేవంత్ రెడ్డి గారిని అడ్డు పెట్టేసుకుంటారు. ఆయన పాప ఆ మాట అనడం కూడా లేకుండా కూడా రేవంత్ రెడ్డి గారిని they have taken as as granted. అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన మా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి. ఆయన ఆయన బనకచర్ల విషయంలో ఆయన ఏ విధంగా ఉన్నారో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా ప్రదర్శిస్తున్నారో, ఢిల్లీ వేదికగా వాళ్ళు ఇస్తున్న నెగోషియేషన్స్
కానీ కానీ చంద్రబాబు నాయుడు తెలంగాణకు అన్యాయం చేస్తుండు, రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డితో మంచిగుండు మంచిగుండు అన్ని ఏపీకి తరలించుకుపోతున్నాడు అంటే ఇవి ఏదైతే బనకచర్ల ఉందో ఏపీకి వ్యతిరేకంగానే వచ్చింది కదా సార్, కేంద్రం వ్యతిరేకంగానే ఉంది.
ఫైల్ ఇసిరేశారు కదా. నేను అదే చెప్తున్నాను.
ఇప్పుడు ఆ విధంగా చేయాలనుకుంటే రేవంత్ రెడ్డికి ఏదో చెప్పి చంద్రబాబు నాయుడు గెలిచే అవకాశం ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు జరగని పని అది. నేను చెప్తుంది అదే సార్. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం, ఇవాళ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఆయన చేసిన కన్సెన్సస్ లేకుండా ఆయన కన్సెన్సస్ని పరిగణలో తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వం ఫైల్ రిజెక్ట్ చేయదు కదా. బ్రిజేష్ ట్రిబ్యునల్ తీర్పులు తెలుసు, ఎపెక్స్ బాడీలో తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీటి నిష్పత్తులు ఏ విధంగా ఇప్పటికీ చట్టంలో ఉన్న విషయం కూడా ప్రజలందరికీ తెలుసు కదా. దీంట్లో మీరు చెప్పే కాన్సెప్ట్లో ఇటుపక్క ఏంటంటే యాజ్ if అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి ఈల్డ్ అవుతారు అన్నట్టు పిక్చరేషన్ ఈల్డే ఇస్తుంటే ఎందుకు ఊరుకోవాలి మనం?
సో బనకచర్ల విషయంలో ఏపీని తిరస్కరించింది కేంద్రం. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు కీలక కూటమిలో కీలక నాయకుడిగా ఉన్నాడు, అలాంటి వ్యక్తి ఎందుకున్నారు సార్ డమ్మీగా?
కీలకంగా డమ్మీగా ఉన్నారు ఖచ్చితంగా చెప్తా. ఇప్పుడు ఇదే పది
మరి బడ్జెట్ విషయంలో అన్నిటిలో కూడా
నేను నన్ను అడిగారు సమానం ఓపిక పట్టాల.
చెప్పండి.
ఇరవై ఒక్క స్థానాల దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి శాసించే స్థాయిలో ఉన్నాడు ఆయన. ఈ నేపథ్య కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వానికే దిక్కులే. పోలవరం వరప్రదాయని మనకి బహుళార్థ సాధక ప్రాజెక్టు, దీనికి దిక్కులే. కానీ బనకచర్ల ప్రాజెక్టుకి లక్ష కోట్ల దగ్గర దగ్గర డిపిఆర్ ఇస్తే ఏ విధంగా ఇచ్చారు ఆయన ఒకసారి చెప్పండి. ప్రతిసారి సైబరాబాద్ నిర్మాణం నాదే, నదుల అనుసంధానం నేనే, గోల్డెన్ ట్రయాంగిల్ వాజ్పేయి గారి ఆయిల్ నేనే, అన్నీ నేనే నేనే అని చెప్పిన ఆయన ఈ బనకచర్ల ప్రాజెక్ట్ రిపోర్ట్ని కనీసం యాక్సెప్ట్ చేయించుకోలేకపోయాడైనా ఇంకే విధంగా నదులు అనుసంధానించబడతాయి?
ఓకే,
మహా అయితే గంగా గోదావరి కృష్ణా నదులు వాటర్ని హైదరాబాద్ తరలించిన కార్యక్రమం బృహత్తర కార్యక్రమం సంవత్సరాల తరబడి ఏదో రాజశేఖర రెడ్డి గారి ధర్మం అని ఒక పట్టే నీళ్ళు బొక్క నీళ్ళు అందరికీ దొరికే తప్ప తర్వాత కేసీఆర్ గారు దాన్ని కంటిన్యూ చేయబట్టి ఇప్పుడు ఏం పరిస్థితి ఉందో చూడండి సార్.
బనకచర్ల ప్రాజెక్టులో బనకచర్లకు సంబంధించి కేంద్ర మాజీసులు ఏపీ కొంటనేమో తెలంగాణకి అన్యాయం చేసిండు, తెలంగాణకి రాక్షసుడు చంద్రబాబు అంటారు. ఇప్పుడు మీరేమంటున్నారు, బనకచర్ల తెచ్చుకోలేకపోయినాడు, అదే సత్తా లేదు అని చెప్పి మీరు అంటున్నారు. ఒకవేళ అనుమతి ఇస్తే తెలంగాణకు అన్యాయం చేసినట్టేనా సార్? ఇదే జగదీష్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు రేవంత్ రెడ్డి చంద్రబాబుకు ఒత్తాసు పలికినట్టేనా?
ఇప్పుడు మనకి మొదటిదానికి దిక్కులేట కడదానికి కళ్యాణం అన్నట్టు. మనం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విభజించిన ఏ నీళ్లు నిధులు నియామకాలతో మనం విభజించబడ్డామో ఆ రోజు ఒక ముఖస్థుతి కోసం ఇచ్చిన నీటి ఒప్పందం తెలుసు కదా మీకు అది. తర్వాత ఈ రోజు దాకా ఇది పదకొండేళ్ళు అయిందా, ఈ సంవత్సరంతో కలిపి పదకొండేళ్ళు అయింది రాష్ట్రం విభజించబడి.
పదకొండేళ్ళు
మనకి ప్రాబ్లం సాల్వ్ చేశారు.
చెప్పండి సార్.
ఉమ్,
నీటి నిష్పత్తి ఇదని తేల్చారా?
ఉమ్,
అలాగే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఆ తూముల నుంచి పట్టుకెళ్ళవలసిందే కదా Krishna Reddy water.
Hmm.
As per Brijesh tribunal ఎనిమిది వందల అడుగులు పై చిలుకున్న ఎక్సెస్ వాటర్ని, అది కూడా వరద ఎక్సెస్ వాటర్ని తరలించమన్నారు. ఇందులో ఈ బనకచర్ల ప్రాజెక్టులో ఈ ఎక్సెస్ ప్రాజెక్ట్ నీళ్ళు తరలించడానికి దిక్కు దివాణం లేకపోతే ఈ బనకచర్ల ప్రాజెక్టులుగా కృష్ణా వాటర్ని ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళిపోతారు? లాజికల్ థింకింగ్ మాట్లాడదాం, ప్రజలకు అర్థం అవ్వాలి ఈ విషయాల్లో.
Hmm. ఉమ్,
మొదటి దానికి దిక్కు లేకపోతే కడదానికి కళ్యాణం అన్నట్టు యువతలు ఈ పోలవరం జాతీయ హోదా కలిగిన దానికి దిక్కు లేదు వాళ్ళకి. పదకొండేళ్ళు అయింది, ఇది కంప్లీట్ అయిపోయింది.
ఉమ్,
పోనీ కృష్ణా వాటర్ కూడా మన నదుల అనుసంధానం కాన్సెప్ట్లో గతంలో నేను దాన్ని ఏమంటారు పట్టిసీమ చేసినట్టు ఎక్సెస్ పంపులతోనూ వీటితోనూ సర్టన్ టీఎంసీలు వృధాగా పోకుండా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకి మహా అయితే కృష్ణాకి సంబంధించిన వాటర్ ఎక్కడుంది? శ్రీశైలం డ్యాంలో అడ్డుతాం, సాగర్ డ్యామ్ అడ్డుతాం, మహా అయితే ప్రకాశం బ్యారేజ్ డ్యామ్ అడ్డుతాం. ఇంకొంచెం పది అడుగులు వాటర్ వచ్చిందంటే పోయినట్టు కదా, బంగాళాఖాతమే కదా, అవునంటారు కదంటారా?
ఉమ్,
ఇది జరుగుతుంది దగ్గర ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైనా ఉందా? ఆ ప్రణాళికాబద్ధంగా లేకుండా అట్లీస్ట్ రాయలసీమ ఎత్తిపోతల పథకం నింపే కార్యక్రమంకే దిక్కులే.
ఉమ్,
దాని పూడికలు తీయరు. అది నూట ముప్పై తొమ్మిది టీఎంసీలు ఉంటుంది. నేను ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం మొన్న వచ్చిన తుఫాన్ లాంటిదే వచ్చిన నూట ముప్పై తొమ్మిది టీఎంసీలు దాంట్లో నిలబెట్టలేం. ఎందుకు సార్ కొత్త పదాలు, కొత్త విన్యాసాలు, హడావిడి కార్యక్రమాలు, టైం వేస్ట్, రెండు రాష్ట్రాల మధ్యన అనిశ్చిత.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.